Welcome to Volga Times. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో 99 పైసలకే భూమి కేటాయింపు అనే అంశం ఎంత హాట్ టాపిక్గా మారిందో మనం చూస్తూనే ఉన్నాం. దీనిపైన ఇటు విపక్షాలు, ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున గోల పెడతా ఉన్నాయి. కావాలనే ప్రభుత్వం కొంతమందికి లబ్ధి చేకూరడానికే ఈ స్కీమును తీసుకొచ్చారు. అందుకే వాటిని IT కంపెనీలకు పెట్టుబడుల పేరిట 99 పైసలకే భూములను కేటాయిస్తూ ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. అవసరమైతే కోర్టులో కొట్లాడతాము, కానీ ఈ ప్రాసెస్ను వెనక్కి తీసుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతా ఉన్నది. మొత్తానికి ఈ 99 పైసలకే ఎకరా భూమిని కట్టపట్టడం వెనకాల ప్రభుత్వ వాదనలు ఎలా ఉన్నాయి, అలాగే ఇందులో హైకోర్టు ఎందుకు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది, అలాగే ప్రతిపక్ష వాదనలు ఎలా ఉన్నాయనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. అయితే ప్రభుత్వము మొత్తానికి 21.16 ఎకరాల భూమిని టీసీఎస్ అంటే టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కి కట్టబెట్టిన విషయం తెలిసిందే. 99 పైసలకే దీనికి లీజుకి ఇచ్చింది. ఈ భూమి విశాఖపట్నంలోని హిల్ నెంబర్ 3లో ఉంది. మొత్తానికి టీసీఎస్కి మాత్రమే కాదు, కాగ్నిజెంట్ సైతం 21 ఎకరాల భూమిని 99 పైసలకే లీజుకి ఇచ్చింది. దీంతో పాటు రెహజా కార్పో IT పార్కుకు సైతం 27 ఎకరాలకు పైగా భూమిని 99 పైసలకే కట్టబెట్టింది ప్రభుత్వం. అయితే దీని వెనకాల ప్రభుత్వ ఉద్దేశం మాత్రం చాలా క్లియర్గా ఉన్నది. టీసీఎస్ భూమిని టీసీఎస్ కంపెనీకి ఇస్తే ఆ టీసీఎస్ కంపెనీ 1370 కోట్ల పెట్టుబడి పెడతా ఉన్నది విశాఖపట్నంలో తమ IT కంపెనీలను నెలకొల్పడానికి అని ప్రభుత్వం చెబుతా ఉన్నది. దీని ద్వారా 12,000 ఉద్యోగాలను సృష్టించుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. ఆ ఒప్పందం ప్రకారమే టీసీఎస్ కంపెనీకి 99 పైసలకే 21.16 ఎకరాల భూమిని కట్టబెట్టామని ప్రభుత్వం చెబుతా ఉన్నది. అలాగే కాగ్నిజెంట్ కంపెనీకి సైతం 21 ఎకరాల భూమిని 99 పైసలకే ఇచ్చినప్పటికీ ఎకరానికి దీని ద్వారా 8,000 ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం నిక్కచ్చిగా చెబుతా ఉన్నది. అలాగే రెహజా కార్పో IT పార్కుకు సైతం 27కు పైగా ఎకరాల భూమిని అదే పద్ధతిలో కట్టబెట్టారు. దీని ద్వారా కూడా వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉన్నది. అంటే ఈ 99 పైసలకే భూమిని ఇవ్వాలి అన్న స్కీమ్ అనేది AP land incentive for tech hubs policy 4.0లో ఉందని, దాని అనుగుణంగానే ఈ విధానాన్ని అనుసరిస్తున్నామని ప్రభుత్వం చెబుతా ఉన్నది. అంటే ప్రభుత్వము కేవలం భూములను మాత్రమే తక్కువ ధరకు ఇస్తా అంటే ఈ కంపెనీలు అన్నీ ఆకర్షితమవుతూ ఉన్నాయి. అలా ఆకర్షితమై కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి, తమ కంపెనీలను నెలకొల్పడానికి ఆసక్తి చూపుతూ ఉన్నాయి. తద్వారా ఉపాధి హామీ, అలాగే ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉన్నది. కానీ ప్రతిపక్షాలు మాత్రం దీనికి మరొక రకంగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిపక్షాల వాదన చాలా క్లియర్గా వినిపిస్తూ ఉన్నది. 529 కోట్ల విలువైన విశాఖపట్నం భూములు 21.16 ఎకరాల భూమిని కేవలం ఎకరాకు 99 పైసలకే టీసీఎస్ కంపెనీకి కట్టబెట్టడం వెనకాల ప్రభుత్వం దురుద్దేశం ఉన్నదని చెప్పేసి ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నది. కావాలనే కొంతమందికి, ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులకు లబ్ధి చేకూర్చడానికే ఈ విధంగా ఈ విధానాన్ని అవలంబిస్తూ ఉన్నది ప్రభుత్వం అని ప్రతిపక్షాలైతే కోర్టును ఆశ్రయించాయి. అంతేకాకుండా ఇటు రహేజా కార్పో IT పార్కుకు సంబంధించిన 27కు పైగా ఎకరాల భూమిని కూడా ఆ కంపెనీకి కట్టబెట్టడం వెనకాల ప్రభుత్వం చాలా క్లియర్గా లాభాపేక్ష ఆర్జిస్తుంది అని చెప్పేసి ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నది. ఎందుకంటే రహేజా కార్పో IT park అనేది అదొక రియల్ ఎస్టేట్ సంస్థ అని, రియల్ ఎస్టేట్ సంస్థ ఎలాగా IT కంపెనీలు పెడతా ఉన్నది, ఎలాగా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ ఉన్నది అని చెప్పేసి ప్రశ్నలు అయితే గుప్పిస్తూ ఉన్నది. ఇక దీంతో పాటు కాగ్నిజెంట్ కంపెనీకి సంబంధించి కాగ్నిజెంట్ కంపెనీకి సంబంధించిన 21 ఎకరాల భూమిని సైతం దాదాపు చాలా ఈజీగా అంటే ఈ 99 పైసలకే ఇచ్చేస్తూ ఉన్నది. అది ఆ విలువలు కూడా దాదాపు 700 కోట్ల వరకు ఉంటా ఉన్నది. మరి అలాంటి భూములను ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రభుత్వం కట్టబెడతా ఉన్నదంటే ఇది నమ్మశక్యం లేదు అని చెప్పేసి హైకోర్టులోనైతే ఆశ్రయించింది. అయితే దీనిపైన హైకోర్టు సైతం చాలా క్లియర్గా చెబుతా ఉన్నది. అయితే ఈ పిల్స్ నేపథ్యంలో దేనిపైన స్టే అయితే విధించలేదు. కానీ ఖచ్చితంగా దీనికి కౌంటర్ దాఖలు చేయాలని ఇటు ప్రభుత్వానికి అయితే హైకోర్టు కోరుతా ఉన్నది. ముఖ్యంగా దీనిపైన ఎన్జిఓలు, మాజీ అధికారులు, విపక్షాలు అయితే పిల్స్ వేస్తూ ఉన్నాయి. కార్పొరేట్ వ్యవస్థలకు లబ్ధి చేకూరడానికి, అలాగే ఆర్టికల్ 14 అంటే సమానత్వాన్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వం ఈ విధంగా పాలు పంచుకుంటుంది, ఈ విధంగా పాటు పడుతూ ఉన్నదని చెప్పేసి ఈ ఎన్జిఓ సంస్థలు అయితే పిలుసు వేస్తూ ఉన్నాయి. మొత్తం మీద కోర్టు అయితే ఈ విషయంలో కలగజేసుకున్నది. అయితే కోర్టు కలగజేసుకుని మాత్రం ఏ పిల్ పైన స్టే విధించలేదు. కానీ దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు వేయాలి, దీనికి కౌంటర్ దాఖలు వేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వానికి అయితే చెబుతా ఉన్నది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా కొన్ని ప్రశ్నలు అయితే చాలా క్లియర్గా వినిపిస్తూ ఉన్నాయి.
అయితే ప్రధానంగా మనకు వస్తున్న ప్రశ్నలు చూసుకున్నట్టయితే అసలు దీంట్లో మొత్తానికి ఈ ప్రాసెస్లో పారదర్శకత ఉందా, టెండర్ ప్రక్రియ ఓపెన్గా జరిగిందా లేదా, ఇతర కంపెనీలకు ఏమైనా అవకాశం ఇచ్చారా, లేదంటే ప్రభుత్వం ముందుగానే ఆ కంపెనీలతో ఒప్పందం చేసుకొని ఎలాంటి టెండర్ లేకుండా ఈ ప్రక్రియను కొనసాగిస్తూ ఉన్నారా అనేదైతే ప్రధానంగా మనకు ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా 12,000 ఉద్యోగాల్లో స్థానికులకు ఎంత గ్యారంటీ ఇస్తూ ఉన్నారు టీసీఎస్ కంపెనీలకు సంబంధించిన అని చెప్పేసి వారైతే ప్రశ్నలు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే టీసీఎస్ కంపెనీకి 21.16 ఎకరాల భూమిని కట్టబెడతా ఉంటే ఆ టీసీఎస్ కంపెనీ దాదాపు ఆ 13,070 కోట్ల పెట్టుబడిని 1,370 కోట్ల పెట్టుబడిని పెట్టి ఇక్కడ కంపెనీలు నెలకొల్పుతూ ఉన్నది. కాబట్టి మరి ఆ పెట్టుబడులు వెనక్కి తగ్గితే ఉపాధి అవకాశాలకు సంబంధించి ప్రత్యామ్నాయం ఏదైనా ప్రభుత్వం ఆలోచిస్తుందా లేదా అనేది ఇప్పుడు ప్రధానంగా మనకు వినిపిస్తున్న ప్రశ్నలు. అలాగే కాగ్నిజెంట్ సైతం 1,583 కోట్ల పెట్టుబడులు పెడుతూ 8,000 ఉద్యోగాలను కల్పిస్తా అంటుంది. మరి ఆ 8,000 ఉద్యోగాలకు సంబంధించి మీరు ఏదైనా గ్యారంటీ ఇవ్వగలరా అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ప్రతిపక్షాలు కోర్టు ద్వారా అడుగుతూ ఉన్నాయి. అలాగే అభివృద్ధి కోసమే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇందులో ఎంతవరకు పారదర్శకత ఉన్నది అని చెప్పేసి ఇప్పుడు ప్రతిపక్షాలు అయితే పెద్ద ఎత్తున ప్రశ్నలు అడుగుతూ ఉన్నాయి. మరి దీనికి ప్రభుత్వము ఎలా సమాధానం ఇస్తుంది, వీటికి ఎలా కౌంటర్ దాఖలు చేస్తుంది అనేది ఇప్పుడు వేచి చూడాలి.